veyyirupayalachokka 1996 February Edition Chandamama Kadhalu. Brahmaiah Bhoganna పోలవరంలో ఉంటున్నారు. ఇద్దరూ కాయ కష్టం చేసేవారు. కొన్నాళ్లకు పోలవరంలో కరువు వచ్చింది. బ్రహ్మయ్యకు భోగన్నకు పని లేకుండా పోయింది. బ్రతుకు తెరువు వెతుక్కుంటూ ఇద్దరూ పట్నం వెళ్ళారు. అక్కడ అన్నీ కలిసి రావడంతో ఏడాది తిరగకుండా బోలెడు డబ్బు కూడబెట్టారు. అప్పుడు భోగన్నకు పోలవరం వెళ్ళి తన వైభవం చూపించుకోవాలనిపించింది. బ్రహ్మయ్యని అడిగితే సరేనన్నాడు. ఊరికి ఉత్త చేతులతో ఏం పెడతాం, తెలిసిన వాళ్లకు కానుకలు తీసుకుని వెళ్తే బాగుంటుంది అన్నాడు బ్రహ్మయ్య. ఇందుకు భోగన్న సరేనన్నాడు. ఇద్దరూ కలిసి పట్నంలో సంతకు వెళ్లారు. బ్రహ్మయ్యకు పోలవరంలో 10 మంది స్నేహితులున్నారు. వాళ్ల కోసం వాడు 10 రకాల వస్తువులు కొన్నాడు. 100 రూపాయలు ఖర్చయింది. భోగన్న మాత్రం అవేమీ కొనకుండా, నువ్వు చాలా చిన్న వస్తువులు కొన్నావు, పట్నంలో మన హోదా ఏమిటో వాళ్లకు తెలియాలంటే ఖరీదైన వస్తువులు కొనాలి అన్నాడు బ్రహ్మయ్యతో. నేను కొన్న వస్తువులు నా హోదాను తాహతును తెలియజేస్తాయి, ఇంతకంటే ఎక్కువ ఖరీదు నేను కొనలేను అన్నాడు బ్రహ్మయ్య నిర్మోహమాటంగా. మిత్రులిద్దరూ సంతలో కాసేపు తిరిగాక ఒకచోట వ్యాపారి ఒకడు, అయ్యో ఇంత పెద్ద పట్నంలో నా దగ్గర సరుకు కొనే ధనవంతుడే లేడా అంటూ అరుస్తున్నాడు. భోగన్న వ్యాపారిని పలకరించి సరుకు చూపించమన్నాడు. వ్యాపారి చొక్కా ఒకటి చూపించి, ఈ గుడ్డ చైనా దేశం నుంచి వచ్చింది, ముట్టుకుంటే చాలు పట్టు పరుపులను తాకినట్లే ఉంటుంది. దీనిని అరబ్బు దేశపు దర్జీ ఎంతో చాతుర్యంతో చొక్కాగా కుట్టాడు. దీని మీద ఉన్న పూల బొమ్మలన్నీ వెండి బంగారు దారాలతో కుట్టబడ్డాయి. అక్కడక్కడ ముత్యాలు పొదిగిన ఈ చొక్కా 10,000 రూపాయలు విలువ చేస్తుంది. నేను 1000 రూపాయలకు అమ్ముతున్నాను అన్నాడు. చొక్కా 1000 రూపాయలా? తీరుబడిగా కూర్చునే మహారాజులకు జమీందారులకు చూపించు, ఇలాంటివి సంతకు తీసుకురాకు అన్నాడు బ్రహ్మయ్య. అయితే భోగన్న మాత్రం వెంటనే ఆ చొక్కాను బేరమాడాడు. 1000 రూపాయలకు ఒక్క పైసా కూడా తగ్గనన్నాడు వ్యాపారి. భోగన్న తన వద్దనున్న డబ్బు లెక్క పెడితే 900 ఉంది. బ్రహ్మయ్య దగ్గర 100 రూపాయలు అప్పు తీసుకుని భోగన్న ఆ చొక్కాను కొనేశాడు. ఇంత ఖరీదైన చొక్కా ఎవరి కోసం? పోలవరం గ్రామాధికారికి కానీ ఇద్దామనుకుంటున్నావా? ఆయన మనకెప్పుడైనా ఉపకారం చేశాడా ఏమన్నానా? ఇంకెవరికి ఇద్దామనుకుంటున్నావు? ఇది తొడిగే తాహత ఎవరికుంది అంటూ బ్రహ్మయ్య అడిగాడు ఆశ్చర్యం పట్టలేక. భోగన్న చిన్నగా నవ్వి, ఇంకొకరి కోసం 1000 రూపాయలు ఖర్చు పెట్టే వెర్రివాణ్ణి కాను ఈ చొక్కా కోసం. మన ఊళ్ళో ఈ చొక్కా వేసుకుని తిరిగానంటే ఊరు ఊరంతా నా హోదాను తలుచుకుని విస్తుపోతుంది అన్నాడు. అందుకని ఒక్క చొక్కా కోసం 1000 రూపాయలు తగలేస్తావా? ఇది తొడుక్కుంటే నీకేం సంతోషం? అంత డబ్బు పోయిందన్న బాధను గుర్తు చేయడానికే పనికొస్తుంది ఇది అన్నాడు బ్రహ్మయ్య.
బ్రహ్మయ్య, నీకు సుఖపడడం తెలియదురా. ఎదుటివాడి కోసం ఎంత ఖర్చు పెట్టినా వాడికి తృప్తి ఉండదు, నీకు గౌరవం లభించదు. నీకోసం నువ్వు డబ్బు ఖర్చు పెట్టుకుంటే నీ హోదా పెరుగుతుంది, అంతా నిన్ను గౌరవిస్తారు. ఇది గుర్తుంచుకో, సుఖపడతావు అంటూ భోగన్న బ్రహ్మయ్యకు నీతిబోధ చేశాడు. ఏది ఏవైతేనే అనుకున్న రోజుకు మిత్రులిద్దరూ పోలవరానికి బయలుదేరారు. ఊళ్ళో ప్రవేశించే ముందు పొలివేరలోని చెరువు దగ్గర ఆగిపోయాడు భోగన్న. అక్కడ స్నానం చేసి 1000 రూపాయల చొక్కా ధరించి అప్పుడు ఊళ్ళో ప్రవేశిస్తానన్నాడు వాడు. బ్రహ్మయ్య మాత్రం వెంటనే ఊళ్ళోకి పోయి తనకు తెలిసిన వాళ్ళను కలుసుకుని పట్నం నుంచి తెచ్చిన కానుకలు ఇచ్చారు. అంతా వాడిని బాగా ఆదరించి భోగన్న గురించి అడిగారు. భోగన్నకే మన ఊళ్ళో వేసుకు తిరగడానికి వాడు 1000 రూపాయల చొక్కా కొన్నాడు తెలుసా అన్నాడు బ్రహ్మయ్య. భోగన్న వెనకాలే వస్తున్నాడని తెలిసి కొందరు వాడిని చూడ్డానికి ఊరి పొలిమేర దాకా వెళ్లారు. అప్పటికి వాడు స్నానం పూర్తయింది. కొత్త చొక్కా వేసుకున్నాడు. ఊళ్ళో వాళ్ళు భోగన్నను చుట్టుముట్టి, నువ్వు 1000 రూపాయల చొక్కా కొన్నావని బ్రహ్మయ్య చెప్పాడు, అంత ఖరీదైన చొక్కా ఎలాగుంటుందో చూడాలనుంది, ఒక్కసారి చూపించు అన్నారు. భోగన్న చిన్నబుచ్చుకుని, చూస్తే తెలియడం లేదు, ఇప్పుడు నేను వేసుకున్న చొక్కా అదే అన్నాడు. ఊళ్ళో వాళ్ళు చొక్కాను దగ్గర నుంచి పరీక్షగా చూశారు. వాళ్లలో ఒకడు, పట్నంలో మోసగాళ్ళు ఎక్కువని విన్నాను, ఈ చొక్కా 1000 రూపాయలా, చూడ్డానికి చాలా మామూలుగా ఉంది. భోగన్న, నువ్వు అబద్ధం చెప్తున్నానను సంతోషిస్తాను. ఈ చొక్కా కోసం మన ఊరివాడు 1000 రూపాయలు పోగొట్టుకున్నాడంటే భరించలేను అన్నాడు. భోగన్న కాస్త బాధపడుతూనే చొక్కాకున్న వెండి బంగారు దారాల గురించి ముత్యాల గురించి చెబితే ఊరివాడు నమ్మలేనట్టు ముఖం పెట్టి, ఏమో ఇవి చూడ్డానికి తెలుపు పసుపు దారాల్లో ఉన్నాయి, నువ్వు ముత్యాలంటున్నవి గాజు పూసల్లో ఉన్నాయి, అవి నిజంగా వెండి బంగారు దారాలా? ముత్యాలైతే మాత్రం ఏం లాభం, చెబితే తప్ప ఎవరికీ తెలియవు. ఇలాంటి చొక్కాను 100 రూపాయలతో తయారు చేసుకోవచ్చు, ఇప్పుడైనా ఒప్పుకో, నువ్వు మాతో అబద్ధం చెప్తున్నావు కదూ అన్నారు. అప్పుడు భోగన్న వాళ్లతో కలిసి ఊళ్ళోకి వెళ్ళి బ్రహ్మయ్యను సాక్ష్యం చెప్పమన్నాడు. బ్రహ్మయ్య చొక్కా ధర 1000 రూపాయలని చెప్పగానే అందరూ, అయితే నువ్వు పక్కనే ఉండి భోగన నష్టపోయేలా చేసావన్నమాట, ఒకే ఊరి వాళ్ళు ఇలాగైనా ఉండడం, పట్నం వెళ్ళాక మీరిద్దరూ బాగా మారిపోయినట్లున్నారు, ఇక్కడున్న మా కోసం కానుకలు తెచ్చినవాడివి అక్కడ నీతో పాటున్న మిత్రుడు కళ్ళెదుట మోసపోతుంటే చూస్తూ ఊరుకున్నావా అంటూ బ్రహ్మయ్యను తప్పుపట్టారు. అందులో బ్రహ్మయ్య తప్పు లేదని, తను కావాలనే ఆ చొక్కా కొనుక్కున్నానని వాళ్ళకు భోగన చెప్పి, మీకు ముందుగా బ్రహ్మయ్య ద్వారా తెలియడం వల్ల చొక్కా గురించి ఏవేమో ఊహించుకున్నారు, అసలు చొక్కా చూశాక నిరుత్సాహపడ్డారు, ఏమీ తెలియని వాళ్ళు ఈ చొక్కాను చూస్తే మూర్చిపోయినంత పని చేస్తారు అన్నాడు. భోగన్న తన చొక్కాతో ఊరంతా తిరిగి ఎందరినో కలుసుకుని వచ్చాడు. కొందరు వాడి చెప్పుల గురించి అడిగారు, కొందరు వాడి చేతిలో ఉన్న పెన్నుకర్ర గురించి అడిగారు, కొందరు పట్నం వెళ్ళాక వాడి నడక మారిందన్నారు. కొందరు వాడి మీసాలు జమీందారు గారి పెద్ద కొడుకు మీసాలతో సరిపోలగలవన్నారు. అయితే ఒక్కరూ చొక్కా గురించి అడగలేదు. నోరు విడిచివాడు కొందరిని చొక్కా ఎలా ఉందని అడిగితే పర్వాలేదులే, బాగానే ఉంది అని చెప్పి ఊరుకున్నారు. ఊళ్ళో 2 రోజులుండి మిత్రులిద్దరూ తిరుగు ప్రయాణమయ్యారు. ఇద్దరికీ తెలిసిన వాళ్ళు కొందరు భోగన్నను ఒక కంట కనిపెడుతూ సలహా ఇవ్వమని బ్రహ్మయ్యకు చెప్పి భోగన్నతో, ఒరే, సంపాదించిన డబ్బును వృధా చేసుకోకు, బ్రహ్మయ్య తెలివైనవాడు, వాడి సలహాలు తీసుకుని బాగుపడు అని హితవు చెప్పారు. పట్నం వెళ్లే దారిలో భోగన్న, మన ఊరి వాళ్ళు స్వార్థపరులు, నువ్వు వాళ్ళ కోసం కానుకలు తెచ్చావు కదా, నిన్ను పొగిడారు. నేను నా గురించే ఖర్చు పెట్టుకున్నాను కదా, అందుకని నన్ను ఎంతగానో చిన్నబుచ్చుకున్నారు. మళ్ళీ ఈ ఊళ్ళో అడుగు పెట్టను అన్నాడు బ్రహ్మయ్యతో. బ్రహ్మయ్య నవ్వి, నీ గురించి నీకే తెలియని వాడివి మన ఊరి వాళ్ళనేం అర్థం చేసుకుంటావు? నువ్వు 1000 రూపాయల చొక్కా నీకోసం కొనుక్కున్నావా? ఇతరుల మెప్పు కోసం కొన్నావు. నీకోసమే కొనుక్కుంటే అది తొడుక్కుని సంతోషించేవాడివి. ఇతరులు దాని విలువ గుర్తించకపోతే నీకు చిన్నతనం అనిపించింది. ఇతరుల మెప్పు కోసం నీ వంటి మీద ఉండే చొక్కాకు 1000 రూపాయలు ఖర్చు చేసే బదులు ఇతరుల కోసమే ఒక 10 రూపాయలు ఖర్చు చేస్తే నీవు కోరిన మెప్పు చౌకగా లభించేది కదా. ఆలోచించు. ఇతరుల కోసం ఏమీ చేయకుండా వాళ్ళను స్వార్థపరులనడం న్యాయమేనా అన్నాడు. భోగన్నకు తన తప్పు అర్థమైంది. అప్పటి నుంచి వాడు లేనిపోని భేషజాలను పూర్తిగా విడిచిపెట్టి తన మిత్రుల కోసం కూడా జీవించడం నేర్చుకుని సంతోషంగా ఉన్నాడు. కథ కంచికి, మనమింటికి.